టీ మొత్తం అటువైపు కిటికీ వేద్దామండి, సరిపోతుందా?
సరిపోతుంది.
क्या तो क्वेश्चन वाला पूछना है तो पूछो सर। क्या तुम कोई चावला बात है क्या हो, कौन कौन देखते हैं? क्या तो पढ़ता मैडम, तुम्हें पढ़ते देखो, सही बात है, बेटे सारा दिन में कुछ सही बात है। बाबा, इधर देखो, मुंह देखो भाई जरा।
టీవీ ఇదేనా?
పేరు జానీ బేగం. నేను గుంటూరు పార్లమెంట్ అంగన్వాడీ ఒక అధ్యక్షురాలిని మాట్లాడుతున్నాను. అలాగే మాది వెలవర్తిపాడు గ్రామం, మేడికొండూరు మండలం సార్. ఈరోజు మనం వరద బాధితుల్ని గత 2 రోజులుగా మొంథా తుఫాను కారణంగా వరద బాధితులు మా ఊళ్ళో దాదాపు 30 మంది దాకా ఉన్నారు. వాళ్ళని ఎటువంటి కూడా బాధ కలగకుండా వాళ్ళకి 2 రోజులు ముందే మనకి పొలాల్లో వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి మేము బలమైన భవనాల్లో వాళ్ళకి షిఫ్ట్ చేయడం జరిగింది ప్రభుత్వ ఆదేశాల మేరకు. అలాగే రాత్రి అని పగలు అని కాకుండా మనకి సచివాలయ సిబ్బందితో పాటు మన విఆర్ఓ గారు, విఆర్ఏ గారు, అలాగే మన వైద్య హెల్త్ డిపార్ట్మెంట్ కూడా రాత్రి పగలనకుండా వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. అదే మా వంతు బాధ్యతగా మేము కూడా గ్రామస్తుల్లాగానే వీళ్ళతో పాటు మనం కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాము. వీళ్ళకి పొద్దున భోజనం దగ్గర నుంచి ఈవినింగ్ సాయంత్రం మనకి పాలు, బిస్కెట్లు పిల్లలకి అందించడం జరుగుతుంది. డిన్నర్ కూడా అందించాము. బయట ఫుడ్ అయితే ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పి మనం బయట ఫుడ్ కూడా ఆర్డర్ చేయకుండా ప్రత్యేకంగా వీళ్ళ కోసం మనము వంట చేపించి వీళ్ళ కోసం హెల్త్ పరంగా వీళ్ళని జాగ్రత్తలు తీసుకొని వీళ్ళకి భోజనాలు అందించడం జరుగుతుంది. అలాగే వీళ్ళల్లో మనకి గర్భిణీలు ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు. వీళ్ళని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవడం జరుగుతుంది. ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ ముంతా తుఫాను కారణంగా ఎవరికి ఏం బాధలు కలగకుండా మన ప్రభుత్వాన్ని కూడా మేము చాలా హ్యాట్సాఫ్ చెప్తున్నాము. మేము కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మేడం, ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఈ శిబిరం?
దాదాపు ఇక్కడ 30 మంది ఉన్నారు సార్ మన వెలవర్తిపాడు గ్రామంలో. అలాగే పక్కన మనకి సరిపుడి కూడా ఉంది, అది కూడా మన పంచాయతీ వస్తుంది. కానీ మనకి ఈ భవనం సరిపోదు కాబట్టి సిరిపురు గ్రామానికి దాదాపు వాళ్ళు 48 మంది ఉన్నారు. వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ కూడా మళ్ళీ వెళ్ళి అన్ని వాళ్ళ చర్యలు ఎలా జరుగుతున్నాయి లేదని మేము అబ్జర్వేషన్ చేస్తున్నారు
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్.
ఎక్కడి నుంచి వచ్చారు వలస వచ్చిన వాళ్ళు?
రేపల్లి, పొన్నూరు, రేపల్లి.
వాళ్ళు కర్నూలు, పొన్నూరు అలా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ వలస కార్మికులుగా ఉంటున్నారు పొలాల్లో వర్క్ చేయడానికి. వాళ్ళకి ఎటువంటి తరపున అన్ని సహాయ సహకారాలు మనం అందజేస్తున్నాం సార్. Thank you.